వీరు కృప పొందుకున్నారంట. They got the grace of God. Amen. ఆ సర్వోన్నతమైన దేవుని కృప, ఆ దేవుని దృష్టి. ఈ దినాల్లో దేవుణ్ణి చూడాలంటే చూడడానికి లేదు చాలా మందికి, దర్శించాలంటే దర్శించడానికి లేదు చాలా మందికి. ఈ దినాల్లో దేవుడి కోసం పరితపించిపోతున్నారు, నడిచి వెళుతున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, దానాలు చేస్తున్నారు, ప్రాణాలు పెడుతున్నారు, శరీరాలు కోసుకుంటున్నారు, అక్కడ అగ్నిగుండంలో దూకుతున్నారు, నీళ్ళల్లో మునుగుతున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అద్భుతమైన విషయం చెప్తున్నానండి, దేవుని దర్శనం కోసం పరిగెడుతున్న ఈ దినాలలో, పరిగెడుతున్న ఈ ప్రజల మధ్య దేవుడు తన ప్రజలను దర్శించడానికి ఆయనే మన మధ్యకు దిగి వచ్చాడు. ఆయనే ప్రకటిస్తున్న యేసయ్య చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శిస్తాడు. నువ్వు పరిగెత్తి దేవుడి కోసం వెళ్ళావేమో, దేవుడు ఎక్కడున్నాడని వెతుకుతున్నావేమో, దేవుడు మాట్లాడితే బాగుండు అనుకున్నావేమో, దేవుడు కార్యం చేస్తే బాగుండు అనుకున్నావేమో, ఈ పరిస్థితి నుంచి విడిపిస్తే బాగుండు అనుకున్నావేమో, నువ్వు ఎక్కడికి పరిగెత్తనవసరం లేదు. ఈ రాత్రి పెద తుమ్మిడి.